Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ మునగాకు వేపుడు. ఈ మునగాకు వేపుడిని ఇలా వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ మునగాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలండి. మునగాకు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. కొంతమంది వాటర్ వేసుకొని కూడా ఉడికించుకుంటారు. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా వండుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకోవడం వల్ల చక్కగా మగ్గుతుందండి మునగాకు. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు మునగాకు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు అంటేస్తుంది. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలండి మునగాకు. మీకు అడుగు అంటినట్టు ఉంటేనా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇంకాసేపు ఉడికించుకుందామండి. ఈలోగా మనము పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం మునగాకు ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాము, చూసుకొని వేసుకోండి. మిర్చి పొడి, జీలకర్ర కొద్దిగా. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఎక్కువ మెత్తగా వేసుకోకూడదు, కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మునగాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది తీసేసుకుండేద్దామండి. తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సేమ్ కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక పోపు వేసుకోవాలండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు, రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి, అందుకే నేను ఎక్కువ వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం వేసుకొని మగ్గించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతాయండి.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసాక ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి మునగాకు వేసేసుకోవాలండి. మునగాకు వేసాక పల్లీల పొడి వేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే పొడి మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, healthy మునగాకు వేపుడు రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా బాగుంటుందండి, లేదా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మునగాకు వేపుడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.